లైక్ కన్నడ అని, తెలుగు అని, కన్నడ వాళ్ళకి ఎక్కువ ఆఫర్స్, తెలుగు వాళ్ళు లేరు, అందరూ మానేస్తున్నారు. రీసెంట్‌గా అందరూ బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళే ఆఫర్స్ వస్తున్నాయి. వాళ్ళు వాళ్ళలోనే చాలా జరుగుతున్నాయి అని చెప్పి అని చాలామంది నా దగ్గరికి వచ్చి చాలామంది చెప్పడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవం? ఎంతవరకు అది అసత్యం?
No. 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 మేమెలా ఆలోచిస్తాము దానిపైన ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రొడక్షన్ ఎలా ఆలోచిస్తున్నారు, మనం వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టుకుంటే మన బయట అది ఎలా ఎళ్తుంది, జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, మార్కెటింగ్ ఎలా ఉంటది, అదొకటే ఉంటది.
హ్మ్.
ఒక ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ అదే ఆలోచిస్తారు. సో, వాళ్ళకి కొత్త ఫేస్ కావాలనేది.
హుహు. హ్మ్.
కన్నడ వాళ్ళనే తీసుకొని రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు శివ గారు, మనకి ఛాన్స్ ఇచ్చే వాళ్ళే తెలుగు వాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళతో అది ఉండదు. ఇంకా బయట ఎందుకు అని.
హ్మ్. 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 హ్మ్.
సో, నాకే అలా ఏం అనిపించలేదు గానీ, సో, టాలెంట్ ఎవరికుంటది వాళ్ళకి అవకాశం అనేది దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అది మేము సద్వినియోగం చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇక్కడున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిందేమంటే ఇక్కడున్న వాళ్ళకి అంటే <tsk> పేమెంట్ ఎక్కువ ఇవ్వాలో, ఇంకొకటి, ఇంకొకటి ఏదో ఒకటి ఉంటుంది.
హుహు.
దానివల్ల మేబీ అయ్యుండొచ్చు.
పేమెంట్ ఇష్యూస్. హ్మ్.
ఇది నా అజంప్షన్‌లో చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇదే రైట్ అని చెప్పట్లేదు.
హ్మ్.
నాకు తెలిసింది చెప్తున్నా.
ఆ!